హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మార్చి 25వ తేదీన పౌర్ణమి తిథి రాబోతూ ఉంది. Thularasi వారి జాతకులు ఏ జన్మలో ఏ పుణ్యం చేశారో ఆహా, మీ పంట పండబోతుంది. ఇబ్బందుల నుంచి బయటపడబోతున్నారు. అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. శని భగవానుని అనుగ్రహంతో Thularasi వారి జాతకుల పంట పండినట్లే వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు. అంత బ్రహ్మాండవంతంగా మీ జీవితం మారబోతూ ఉన్నది. చీ అని అన్నవాళ్లే మీ కాళ్లు పట్టుకుంటారు, కాళ్ల వద్దకు వచ్చి చేరతారు. అంతటి అదృష్ట యోగం మీకు కలగబోతుంది. గజకేసరి యోగం కారణంగా పౌర్ణమి తర్వాత Thularasi వారి జాతకుల యొక్క జీవితం మారిపోతుంది. సరాసరి లక్షలు కాదు కోట్లు సంపాదించబోతున్నారు. ఇందులో ఏమాత్రం అస్సలు సందేహం లేదండి. అక్షర సత్యము, జ్యోతిష పండితులే చెప్తున్న మాట. Thularasi వారి జాతకుల యొక్క జీవితం ఈ విధంగా అనూహ్యంగా మారిపోబోతూ ఉన్నది. లక్ష్మీదేవి కటాక్షిస్తుంది. శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో గజకేసరి యోగం కారణంగా ఈ విధమైనటువంటి ఫలప్రదమైన రోజులు మీ జీవితంలో రాబోతున్నాయి. అసలు Thularasi వారి జాతకులకు ఈ పౌర్ణమి తిథి తర్వాత ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు దక్కబోతున్నాయి, ఆర్థిక స్థితి ఏ విధంగా ఉండబోతుంది, వ్యాపార ఉద్యోగ రీత్యా ఎటువంటి ఫలితాలు దక్కబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi జాతకులు మీ పంట పండినట్లే చేసే ప్రతి పని కూడాను విజయం దిశగానే అడుగులు వేయబోతున్నారు. ప్రతి ఒక్క పని కూడాను ఎంతో లాభసాటిగా మారబోతుంది. వ్యాపార వర్గాల వారికి అయితే Thularasi వారి జాతకులకు నిజంగా ఇది శుభవార్త. అదృష్టం రాబోతుంది. ఊహించని విధంగా ఈ యొక్క అదృష్టాన్ని చూసి ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. మిమ్మల్ని చూసి శత్రువులు సైతం భయపడిపోతారు. మిమ్మల్ని ఒక మాట అనాలన్నా, మీకు వ్యతిరేకంగా ఏదైనా ఒక పని చేయాలి అన్నా కూడా శత్రువులు సైతం భయపడిపోతారు. మీ జీవితం అంత బాగుంటుంది. మీ యొక్క గ్రాఫ్ అనేది పెరగబోతుంది. ఊహించని అదృష్టం మీ జీవితంలోకి రాబోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహించబోతుంది. అనుకూల గ్రహ సంచార రీత్యా ఇటువంటి ఫలితాలు దక్కబోతున్నాయి. గ్రహాలు అన్ని కూడాను సర్వ హక్కులు మీకు కలగచేయబోతున్నాయి. వ్యాపారంలో దూర ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఈ యొక్క దూర ప్రయాణం మీకు చాలా వరకు కూడా లాభసాటిగా మారబోతుంది. చిన్న వ్యాపారంతో మొదలుపెట్టి పెద్ద వ్యాపార దిశగా అడుగులు వేస్తారు. ఎంతటి గొప్ప ఆలోచనలు వస్తాయంటే సాక్షాత్తు భగవంతుడే మీకు ఇటువంటి ఆలోచనలు ఇస్తాడు. అంది వచ్చిన ప్రతి చిన్న అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుని Thularasi వారి జాతకులు ముందుకు వెళ్లబోతున్నారు. మీతో పాటుగా మీ కుటుంబం నిరంతరం కూడా మీకు సపోర్ట్ గా ఉండబోతుంది.
తత్ఫలితంగానే ఎన్నో రకాల ఆలోచనలు చేసినా కూడాను మంచి శ్రేష్టవంతమైన ఆలోచనను కుటుంబ సభ్యుల సహకారంతో పరిగణలోకి తీసుకుని ముందుకు వెళ్తారు. మీ యొక్క నైపుణ్యం మెరుగుపడుతుంది. ఏ రంగాల్లో ఉన్నవారు అయినా కూడాను మీ యొక్క నైపుణ్యాన్ని ఇంకా వృద్ధి చేసుకునే ప్రయత్నం చేస్తారు. తెలివితేటలు అభివృద్ధి చేసుకునే దిశగా అడుగులు వేస్తూ ఉంటారు. నచ్చిన పని మెచ్చిన పనిని ముందుకు చేసుకుంటూ సాగిపోతూ ఉంటారు. ఏదైనా ఒక పని రాకపోతే గనక కార్యదీక్షత పట్టుదల ఎక్కువగా ఉంటుంది. Thularasi వారి జాతకులకు నేర్చుకునే వరకు ఆ యొక్క పనిని అస్సలు విడిచిపెట్టరు. విశ్రాంతి కూడా తీసుకోరు. ఇదే ఈ గుణమే Thularasi వారి జాతకులకు ఈ యొక్క పౌర్ణమి తరువాత ఇంతటి శ్రేష్టవంతమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నది. ఇక వ్యాపార వర్గంలో ఉన్న Thularasi వారి జాతకులు మీ యొక్క పార్ట్నర్స్ తో జర జాగ్రత్త. ఎందుకంటే ఊహించని లాభాలు వచ్చేసరికి వారి మనసు కూడా మారిపోతుంది. డబ్బు ఎవరిని అయినా కూడా మార్చేస్తుంది. ఈ విషయం గుర్తుంచుకోండి. కావున ఎంత వీలైతే అంత సొంత వ్యాపారంలోకి మారిపోండి. అస్సలు భాగస్వామ్య వ్యాపారంలో ఉండే ప్రయత్నం చేయొద్దు. ఈ పౌర్ణమి తర్వాత వారితో ఊహించని విధంగా శత్రుత్వం కూడా కలుగుతుంది. కావున మంచిగా ఉన్నప్పుడే బయటపడండి. ఇక ఈ రాశి జాతకులకు ఉన్న ఒక పెద్ద అవలక్షణం ఏమిటంటే గనక అందరినీ గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ఇలా అస్సలు చెయ్యొద్దు. కాలం కలిసి రానప్పుడు కర్ర కూడా పామై కాటేస్తుంది. కావున రహస్యాలు, వ్యాపార రహస్యాలు కావచ్చు, మీ యొక్క పర్సనల్ విషయాలు కావచ్చు, ప్రొఫెషనల్ విషయాలు కావచ్చు, ఫినాన్షియల్ మ్యాటర్స్ కూడా కావచ్చు, ఎవ్వరికీ చెప్పొద్దు. మీ యొక్క విషయాలు మీతోనే ఉంచుకోండి, లేదా మీ జీవిత భాగస్వామి కుటుంబ సభ్యులకు మాత్రమే చెప్పండి. బయట వారిని అస్సలు నమ్మొద్దు. ఇలా చేస్తే గనక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కావున తస్మాత్ జాగ్రత్త. పరిస్థితిని బట్టి మనల్ని మనము మార్చుకోవాలి. ఈ విషయం Thularasi వారి జాతకులకు ఆలస్యంగా అర్థమవుతుంది. కావున ఈ విషయం Thularasi వారి జాతకులకు ఆలస్యంగా అర్థమవుతుంది. ఈలోపు జరిగే నష్టం జరిగిపోతుంది. కావున జాగ్రత్త వహించండి. పరిస్థితులను బట్టి ప్రణాళికలు వేసుకోండి. వ్యాపార రహస్యాలను ఎవరికీ చెప్పొద్దు. ఇక భూమి లేదా ఇల్లు లేదా ఫ్లాట్ ని కొనేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు ఇటువంటి ఉన్నతవంతమైనటువంటి ఆలోచనలు వస్తాయి. సంపాదన ఖర్చు పెట్టకుండా స్థిరాస్తుల రూపంలోకి మార్చుకునే ప్రయత్నం చేస్తారు. ఈ పౌర్ణమి తర్వాత Thularasi వారి జాతకులకు ఇంకా ఆర్థిక పరిస్థితి మరింత ఉజ్వలవంతంగా మారిపోతుంది. వీరి వ్యక్తిత్వం ఇంకా మెరుగుపడుతుంది. ఇక పూర్వీకుల ఆస్తి కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కోర్టు సమస్యలు ఉన్నట్లయితే గనక విజయం మిమ్మల్ని వరించబోతుంది. Thularasi వారి జాతకుల పంట పండినట్లే. ఎందుకంటే గనక మట్టి పట్టుకున్న అది బంగారం కాబోతుంది. శత్రువులు సైతం మిత్రులు అవబోతున్నారు. ఇక ఏది కూడాను మిమ్మల్ని అస్సలు ఆపలేదు. సంఘంలో తగిన గుర్తింపు వస్తుంది, గౌరవం వస్తుంది. ఇక ప్రయాణాలు చేయాల్సిన అవకాశం వస్తుంది. ప్రయాణాల్లో కూడా లాభం కలుగుతుంది. ఉద్యోగ రీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగంలో ఉన్న Thularasi వారి జాతకులు మీ సహోద్యోగులతో జాగ్రత్త. మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది. ఎవరైనా ఏదైనా అంటే గనక విరుచుకుపడే ప్రయత్నం చేయొద్దు. ఆవేశం తెచ్చుకోవద్దు. కోపంలో ఒక మాట జారారు అంటే గనక పరిస్థితులు విచ్ఛిన్నమైపోతాయి.
సహోద్యోగులతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదని చెప్పడం జరుగుతుంది. అలాగే మీ దగ్గర లేని వ్యక్తి గురించి మాట్లాడే ప్రయత్నం చేయొద్దు. ఎదుటి వారి మీద సెటైర్స్ వేయడం, వారిని చులకనగా చేసి మాట్లాడటం, ఒకరు మన దగ్గర లేనప్పుడు వారి గురించి, వారి క్యారెక్టర్ గురించి, స్వభావం గురించి లెక్చర్స్ ఇచ్చే ప్రయత్నం చేయొద్దు. Thularasi వారి జాతకులు ఎప్పుడు కూడాను చాలా పాజిటివ్ గా ఉంటారు. కానీ ఎదుటి వ్యక్తులు అలాగే పాజిటివ్ గా ఉండాలి అని అస్సలు అనుకోవద్దు. కాలం కలిసి రాకపోతే గనక ఇవే పెద్ద పెద్ద గొడవలు అవుతాయి. మీ గురించి ఎదుటి వారికి ఇంకొకలాగా అర్థమవుతుంది. అపార్థాలు పెరిగిపోతాయి, పొరపచ్చాలు ఎక్కువైపోతాయి. కావున జాగ్రత్త వహించండి. ఈ పౌర్ణమి తిథి తర్వాత నుండి కూడాను విద్యార్థులకు లాభసాటిగా ఉండబోతుంది. కష్టంతో ప్రయత్నించండి, అంతా మంచి జరుగుతుంది. కుటుంబ సభ్యుల ప్రోత్సాహకంతో పోటీ పరీక్షల్లో మరింతగా రాణించబోతున్నారు. విజయం మీ వైపే ఉంది. కావున మానవ ప్రయత్నం తప్పకుండా చేయండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే గనక Thularasi వారి జాతకులకు బ్రహ్మాండవంతంగా ఉండబోతుంది. ఈ పౌర్ణమి తిథి నాడు గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా Thularasi వారి జాతకులకు భగవంతుని అనుగ్రహం కలగబోతుంది. ఎన్నో సమస్యలు, ఎన్నెన్నో ఇబ్బందులు ఆత్మస్థైర్యంతో తట్టుకుని నిలబడ్డ Thularasi వారి జాతకులకు మీ కష్టం వృధాగా పోలేదు. కష్టే ఫలి అన్న చందన దేవుడు మీ వైపు చూశాడండి. ఇబ్బందులు అన్నీ కూడా తృణప్రాయంగా తొలగిపోతాయి. సమస్యలు ఒక్కొక్కటిగా తీరిపోతాయి. అవకాశ మార్గాలు అందిపుచ్చుకుని ముందుకు సాగబోతున్నారు. కావున మీరు చేయవలసింది ఏమిటంటే గనక చిన్న అవకాశం అంది వచ్చినా ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. చిన్న చిన్న సమస్యలు రావడం సాధ్యమే. కాబట్టి ఏమిటంటే గనక ఆ సమస్యల గురించి భూతద్దంలో పెట్టి చూడవద్దు. ఒక్క సమస్య గురించి 100 సార్లు ఆలోచించవద్దు. ఎవరైనా ఏదన్నా అంటే గనక మాట పట్టింపులకు దిగద్దు. ఒకవేళ పట్టించుకుంటే గనక జీవితంలో అదే పెద్ద సమస్య అయి కూర్చుంటుంది. లక్ష్య సాధన దిశగా అడుగులు వేయకుండా శత్రువులు మీ బలహీనతను మీ వైపు ఉపయోగిస్తారు. కావున తస్మాత్ జాగ్రత్త. నూతనంగా పరిచయమైన వ్యక్తులను అస్సలు నమ్మొద్దు. మిత్రులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరైనా కూడా మీ మీద ఏదైనా ఇబ్బందికరంగా మాటలు మాట్లాడినా వారిని దూరంగా పెట్టే ప్రయత్నం చేయండి. ఒకవేళ వారు మీ మంచి గురించి కాకుండా చెడుగా ఏదైనా చెబుతున్నారు అని మీ మనసుకు అనిపిస్తే గనక అటువంటి వ్యక్తులను దూరంగా ఉంచండి. మొత్తం మీద పౌర్ణమి తర్వాత నుండి Thularasi వారి జాతకుల జీవితం అమోఘం, ఆశ్చర్యం, అద్భుతం ఈ విధంగానే ఉండబోతుంది. లక్ష్మీదేవి మిమ్మల్ని తప్పక అనుగ్రహిస్తుంది. ఆర్థిక స్థితి మరింతగా మారిపోతుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.